నీకు కొంచెమైనా జ్ఞానోదయం కలిగి ఉన్న దానివైతే, స్త్రీ జాతికి చెందిన దానివైతే, అలా మల్లెపూల గురించి మాట్లాడేటప్పుడు మరియమ్మ తల్లిని నువ్వు ఎలా సహ ఎలా నవ్వగలిగావో, అసలు మా ఆడజాతికి నిన్ను నీ నవ్వు చూస్తుంటే, నీ ప్రవర్తన, ఆ వీడియో చూస్తుంటే మాకు ఎంత అవమానం ఉందంటే, క్రైస్తవ బిడ్డలకి క్రైస్తవ బిడ్డల మీద అంత దూషణగా మాట్లాడుతున్నావంటే, అసలు ఆనాడు చేసిన మణిపూర్లో అంత ప్రమాదం, అంత ఘోరమైన ఆ ప్రమాదమైనదని నువ్వు ఎలా చూడగలిగావు, ఎలా సహించగలిగావు? పది రూపాయలు కొనుక్కుంటే మల్లెపూలు వాడిపోయాయి, గంట సేపు పట్టుకుంటే వాడిపోయే మల్లెపూలు గురించి, మరియమ్మ తల్లి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడారు. అసలు మీరు జ్ఞానోదయం ఎలా కలిగింది? అసలు మీ జ్ఞానోదయం అన్న మాట లేదు మీకు. దైవజనుడి గురించి వాళ్ళ సంఘానికి దేవుడి మాటలు దైవజనుడు అందజేసుకున్నాడు, కానీ మీరు అది నెగిటివ్గా ఆలోచించుకున్నారు. అలా మాట్లాడగలిగి మీకు అసలు దేవుడే ఒక గుణపాఠం చెబుతాడు, దేవుడే దిగి వస్తాడు దైవజనుడి పక్షాన. ఎందుకంటే తన దాసుని అంటే దేవుడు ఊరుకోడు, దేవుడు చూస్తా ఊరుకోడు. కానీ ఒక క్షణం ఉంది, ఆయన కదిలే క్షణం ఉంది, మీకు అందరికి బుద్ధి చెప్పే టైం కూడా దగ్గర పడింది. అందుకని మీరు అట్లా మాట్లాడగలుగుతున్నారు. మరియమ్మ తల్లిని అసభ్యంగా మాట్లాడతారు. పాస్టర్లు అంటే నీకు అంత సులకన, దైవజనులు అంటే అంత అవమా అంత అవమానమా? నీచమైన మాటలు, అసహ్యమైన మాటలు. దైవజనురాళ్ళు మీ కాడికి అంత మొగోళ్ళ మీరు, అంత మొగోళ్ళ మీరు, మీ మీద కేసు పెట్టలేము మేము, మాకు చేత కదా. సువ్వలు లెక్క పెట్టిస్తాం, క్రైస్తవులేంది రుచి చూపిస్తాం, ఆహా రుచి చూపిస్తాం మీకు. మిమ్మల్ని అంత తేలిగ్గా మేము వదిలిపెట్టాం. అంత చేతగాని వాళ్ళ మీ కళ్ళకు కనపడతామని వీడియోలు పెడుతున్నారా, లైవ్లో మాట్లాడుతున్నారా? ఆనాడు ఏమైంది మీ మాటలు? మాటలు అంత ఘోరం జరిగింది. దైవజనుల ప్రాణాలకు తెగించి వాళ్ళకి సహాయం చేసి వచ్చారు. మీరు చూస్తూ ఉండారు పోతే వాళ్ళ ప్రాణాలని. వాళ్ళు అట్లా అనుకోవాల, ప్రాణాలకు కూడా తెగించి వెళ్ళి వాళ్ళు వాళ్ళ కోసం వెళ్ళిపోయారు.
ఇష్టం వచ్చినట్టు నీ నోరుందని ఎట్లా పడితే అట్లా మాట్లాడగలిగావు. కానీ దైవసేవకుడు ఏం చెప్పాడని ఒక్కసారి ఆలోచించావా? సిగ్గులేని బతుకు బ్రతుకుతున్నాను అనుకుంటున్నావా నువ్వు? చిల్లర కోసం బ్రతుకుతున్నావా? చిల్లర దానా నువ్వు అసలు బుద్ధి ఉందంటే నాలుగు గోడల మధ్యన ఏసీ రూముల్లో కూర్చొని యూట్యూబ్లో ఛానల్ పెట్టుకొని నేను వీడియోలు పంపితే చాలులే అనుకుంటున్నావా? ఎంతకై నీకు అలాంటి బ్రతుకు ఎందుకు బతుకుతున్నావు నువ్వు? ఏ ప్రియా చౌదరి, నీకు అసలు బుద్ధి ఉందంటే మరి బుద్ధి లేని బతుకు బతుకుతున్నావా? మరి ఇప్పుడు ఆడవాళ్ళ గురించి అట్లా అంత నీచంగా మాట్లాడుతున్నప్పుడు నీకేం ఏం తెలుస్తుంది నీకు? కళ్ళు మూసుకుపోయినాయి అంటే నీకు కొంచెమైనా సిగ్గు అనిపించట్లేదా? అంటే నువ్వు ఆడదాను కదా, నువ్వు ఆడదాను అయితే నువ్వు మమ్మల్ని ఆడవాళ్ళ గురించి ఎంత అసభ్యంగా మాట్లాడేటప్పుడు తెలియట్లేదంటే నీకు? ఆడపుట్టక పుట్టలేదా నువ్వు? ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? మా దైవ సేవకుడు ఏమన్నాడని నువ్వు అంతగా మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నారు మీరు? తగు వస్త్రం వస్త్రంతో అలంకారంతో ఉండాలని చెప్పి మా దైవ సేవకుడు మా కొరకు చెప్పాడు, మా సంఘం కొరకు చెప్పాడు, మీకోసం చెప్పలేదే. అక్కడ పేరెత్తలేదు కదా, హైందవ క్రైస్తవ హైందవ చెప్పలేదు కదా.
మళ్ళీ హిందువులని చెప్పలేదు కదా, ముస్లింలని చెప్పలేదు కదా, మా కొరకు చెప్పాడు. మా దైవ బిడ్డల కొరకు మాట దాని బొట్టు కంట్లో యూట్యూబ్లో సంచారం చేస్తున్నారు. కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు ఎందుకు దాన్నే పట్టుకుని వేలాడుతున్నారు? మరి క్రైస్తవుల్ని, ఆ స్త్రీల్ని తీసుకొచ్చి పండే మాటలు ఏంది ఆ మాటలు? అప్పుడేమైంది? బూతులు మాట్లాడారు, మాటలు మాట్లాడుతున్నారు, అప్పుడు తెలియట్లేదా నీకు? నాలుగు గోడల మధ్యన మూసుకుపోయినాయి నీ కళ్ళు, బయటికి రావే ఇప్పుడు రాలేకపోతున్నావా? చేతగంధానం అయిపోయావా? సంగటలాగా ఉన్నావా? రే కరుణాకరు, రే అక్కాయిగా నువ్వేంద్రా నువ్వు అట్లా బతుకుతున్నావు? రే డబ్బుల కోసం బ్రతకాలంటే అన్న దగ్గర రా, నీకు ఆకలేస్తే అన్నం పెడతాడు, నీ కుటుంబం పోషిస్తాడు సమర్థుడు నా మా దైవసేవకుడు. అంత నీచంగా బ్రతుకుతున్నావంటారా కుక్క చేతగాని ఎదవా, నువ్వు బతుకుతాం ఎందుకురా? నువ్వు నువ్వు అసలు మనుషుల్లాగా బ్రతకండిరా కొంచెం అన్నా. అంతగా నీచంగా మాట్లాడి మీ ఇంట్లో వచ్చిందిరా నీచమైన కుక్కలారా. నేను బుద్ధి తెచ్చుకొని సరైన దారిలో నడుస్తారా నడవండి, లేకపోతే చాలా దాగెళ్ళింది. మేమందరం కలిసామంటే మీకు నామాలు కూడా ఉండవు. దైవ సేవకుని ఎలా పడితే అలా మాట్లాడ సైలెంట్ అనుకుంటారా? సంఘం ఏకమైందంటే పీసు పీసు ఊడు కూడా ఊడు కూడా మొక్క అక్కడ పని చేయాలి. ఆ విధంగా మేము వదులుతాం. ఎందుకంటే తల్లిని మాట్లాడే ఎవడు అసలు నోరు ఎట్లా వచ్చింది? ఎందుకు మాట్లాడగలుగుతున్నారు మీరు? మరియమ్మ తల్లి అంత నీచంగా ప్రవర్తించిందా? అటైతే మీ తల్లిలో మీ మీకు బిడ్డలు ఉన్నారు, మీకు భార్యలు ఉన్నారా? వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారా? ఎవరో తెలియట్లేదంటరా? నీ బతికేందో నువ్వు చూస్తున్నావంటరా? యూట్యూబ్ గురించి ఎలా వస్తా కుమారుగా నీకు తెలుస్తుందంటరా? మరి సిగ్గులే ఎందుకురా నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి కోసం ఎట్లాగానో మేము వచ్చి యూట్యూబ్లో మాట్లాడితే మాకు చాలా అందరూ బాగుపడుతుంది అనుకుంటున్నామంటారా కుక్క. ఇప్పుడు రారా సంఘం కాడికి రా ఒకసారి.
నువ్వు తేడాగాడు అన్నట్టే మాట్లాడుతున్నావురా. నువ్వు మగ పుట్టక పుట్టినోడు అయితే, ఒక అబ్బకి అమ్మకి పుట్టినోడు అయితే నా దైవ సేవకుణ్ణి దైవజనురాలను అలా మాట్లాడవురా. నీకు దమ్ము ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు మగ పుట్టక పుడితే, నీకు మీసం ఉంటే నువ్వు చిలకలూరుపేటకు రా. నువ్వు.